సంపాదించిన కొంత సొమ్ము సేవా కార్యక్రమాలకు వినియోగించినప్పుడే ఆ సంపాదనకు మనిషి జీవితానికి సార్థకత ఉంటుందని కేంద్ర మంత్రి వెంకయ్య అన్నారు. కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం ఆత్కూరు స్వర్ణభారత్ ట్రస్ట్లో ఏర్పాటు చేసిన ప్రతిభా పురస్కారాల కార్యక్రమంలో వెంకయ్య పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 10వ తరగతిలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఈ పురస్కారాలు అందజేశారు. కృష్ణా జిల్లాతో పాటు పరిసర ప్రాంతాల్లోని 55 మండలాలకు చెందిన విద్యార్థులు ఈ ప్రశంసా పత్రాలు అందుకున్నారు. విద్యార్థులంతా పెద్ద చదువులు చదివి గ్రామాభివృద్ధి కోసం ఖర్చు చేయాలని వెంకయ్య హితవు పలికారు. మన దేశ విద్యార్థులైన సత్యనాదెళ్ల, సుందర్ పిచాయ్ ప్రస్తుతం ప్రపంచంలో అత్యుత్తమ సంస్థలకు సీఈఓలుగా ఉన్న విషయాన్ని చంద్రబాబు గుర్తు చేశారు. స్వర్ణభారత్ ట్రస్ట్లో ఉన్నప్పుడే వెంకయ్య ఎంతో ప్రశాంతంగా, ఆనందంగా ఉంటారని చంద్రబాబు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు గంటా, కొల్లు రవీంద్ర, కామినేని మాణిక్యాలరావు పాల్గొన్నారు. బాల మేధావి నిశ్చల్ నారాయణం తాను రూపొందించిన సైన్స్ గణితానికి సంబంధించిన బోధనా పరికరాలు ట్రస్టుకు అందజేశారు.
వెళ్ళేదానికి చదువుకుంటున్నారు కొందరు, చదువుకొని వెళ్ళండి, వెళ్ళాలనుకుంటే ఇబ్బంది లేదు, కానీ పోయి చదువుకొని రండి. మళ్ళా నేను ఎప్పుడు చెప్తున్నాను మూడు మాటలు: ల్యాండ్ తెలుసుకో, ఎండ్ సంపాదించుకో, రిటర్న్ మన దేశానికి వచ్చేది. నువ్వు అటు కాకుండా నువ్వు అమెరికాలో ఇంగ్లాండ్లో ఉండిపోయి ఫోటోలు పంపించి చూడమ్మమ్మా నేను పెద్ద కారు కొన్నాను అంటే ఎట్లుంటుందంటే, ఇల్లు కొన్నాను అంటే నువ్వు బాత్రూంలోకి వెళ్ళి మంచి సూటు బూటు వేసుకొని అద్దంలో నీ మొహంలో చూసుకొని నేను బాగున్నానంటే అని అనుకుంటే ఎట్లుంటుంది, అట్లుంటుంది. బాత్రూంలో సూట్ వేసుకుంటే ఉపయోగం ఉంది, బయట అందరికీ తెలవాలి. అలాగే నువ్వు సంపాదించిన పేరు, ప్రఖ్యాతులు, ప్రతిష్ట, డబ్బు అది నీ సమాజంలో మిగతా వాళ్ళతో కలిసి పంచుకుంటే ఆ ఉండే ఆనందం అవుతుందో చెప్పలేనివి కాదు. అందుకని దయచేసి అందరూ కూడా మన జన్మభూమి పట్ల, స్వదేశం పట్ల, సొంత భాష పట్ల ప్రేమ అభిమానాలు పెంచుకోవాలని కోరుతూ ఇవాళ స్వర్ణ భారత్ కార్యక్రమం చాలా చక్కగా మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. చాలా సంతోషం.
రాష్ట్రంలో ఉండే ఒక ప్రతి ఒక్క తల్లి తండ్రి ఒక బాధ్యత కలిగిన తండ్రిగా తల్లిగా ఉండాలి. ఒక బాధ్యత కలిగిన తండ్రిగా తల్లిగా ఉండాలంటే మీ పిల్లలకి క్రమశిక్షణ నేర్పించాలి. అదే మరిగా ఉత్తమ పౌరులుగా వారిని తీర్చిదిద్దాలి. మీ పిల్లలకు ఎంత ఆస్తి ఇచ్చామనేది ముఖ్యం కాదు, ఎంత మంచి సాంప్రదాయాలు ఇచ్చారు, సంస్కృతిని కాపాడారు, ఎలాంటి చదువు చెప్పించారు, ఏ విధంగా మంచి పౌరులుగా తీర్చిదిద్దారో అది చాలా ముఖ్యం. ఈ జన్మభూమి ఏదైతే నీకు అన్ని విధాలా ఆదరిస్తుందో ఆ జన్మభూమిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎవరైతే ఇక్కడ అవార్డ్స్ తీసుకున్నారో ఆ పిల్లలు మీ మీ రంగాల్లో బ్రహ్మాండమైనటువంటి వ్యక్తులుగా తయారు కావాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ మీ అందరి దగ్గర సెలవు. జై హింద్, జై జన్మభూమి.